గుర్తుకే, కారు గుర్తుకే. జై తెలంగాణ,
జై తెలంగాణ. జై కారు గుర్తుకే, కారు గుర్తుకే, కారు గుర్తుకే. జై కేసీఆర్, జై కేసీఆర్, జై కేసీఆర్, జై కేటీఆర్, జై కేటీఆర్, జై వినోదన్న.
పెద్దలు కేసీఆర్ గారు రేపు బస్సు యాత్రలో భాగంగా, రోడ్ షోలో భాగంగా రేపు సాయంత్రం 5:30 సిరిసిల్ల నేతన్న విగ్రహం వద్ద రోడ్ షో కార్యక్రమంలో పాల్గొంటున్నాడు. దీనికి మన ప్రాంతం గత 7 సంవత్సరాలు, 8 సంవత్సరాలు సిరిసిల్ల ప్రాంతాన్ని కంటికి రెప్పలా కాపాడిన కేటీఆర్ గారు ఇవాళ ఈ రోజున మొన్ననే పెద్దలు కేసీఆర్ గారు ఈ ప్రాంత ప్రజలు, సిరిసిల్ల పద్మశాలి సోదరులు ఇంత పరిస్థితి 4 మాసాలు 5 మాసాల్లో ఈ పరిస్థితి ఏర్పడ్డదని చెప్పి చెల్లించిపోయిన కేసీఆర్ గారు ఖచ్చితంగా మన ప్రాంతాన్ని కంటికి రెప్పలా కూకున్న కేటీఆర్ గారు, ఎందుకంటే సిరిసిల్లాలో దాదాపు పవర్లూమ్ పరిశ్రమనే బతికిన పవర్లూమ్ పరిశ్రమ యజమానులు కావచ్చు, ఆసాములు కావచ్చు, ఇటు సేట్లు కావచ్చు, అన్ని విధాలుగా ఆదుకున్న మన ముఖ్యమంత్రి, గౌరవ ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారు ఖచ్చితంగా ఆయనకు రైతుల పట్ల, ఇటు చేనేత కార్మికుల పట్ల ఎంతో అనుభవం ఉండి ఇలా పరిశ్రమను వాటర్లో బలపరిచిన వినోద్ కుమార్ గారికి మేము బ్రహ్మాండమైన ఓట్లేసి గెలిపించుకుంటామని ఆప్యాయతతో మాట్లాడుతున్న అక్క చెల్లెలకు, అన్నదమ్ములందరికీ మా పార్టీ పక్షాన ధన్యవాదాలు తెలుపుకుంటూ, అంతేగా ఈ పూర్తి కార్యక్రమం అయిపోయేదాకా పెద్ద ఎత్తున మన ఆప్యాయత, మన ప్రేమ రేపటి రోడ్ షోలో చూపించి ఈ ప్రతి ఒక్కరూ భాగస్వాములై ఖచ్చితంగా విజయవంతం చేయవలసిన మన అవసరం ఉంది. కాబట్టి ఖచ్చితంగా మన అందరం పాల్గొని రేపు కేసీఆర్ గారిని ఆహ్వానించుకుంటూ ఆ సభను విజయవంతం చేసే బాధ్యత మన వస్త్ర పరిశ్రమ యజమానులపైన, కార్మికులపైన, సిరిసిల్ల రైతులు, మన గ్రామాలపైన, రైతులపైన, అందరిపైన ఉంది. కాబట్టి పెద్ద ఎత్తున మనం ఆహ్వానించుకొని ఆ రోడ్ షోను విజయవంతం చేసే అవసరం మన పైన ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు పాల్గొని మన సిరిసిల్ల పట్టణ రోడ్ షోను విజయవంతం చేయవలసిందిగా కోరుకుంటూ ప్రతి ఒక్కరికి నమస్కారం తెలియజేసుకుంటున్నాను.
ఇవన్నీ కూడా నెరవేర్చేదాకా ప్రజల పక్షాన నుండి భారత రాష్ట్ర సమితి పోరాటం చేస్తుంది. తప్పకుండా ఈ ఎన్నికల్లో భారత రాష్ట్ర సమితి పార్టీ అభ్యర్థి శ్రీ బి వినోద్ కుమార్ గారిని కారు గుర్తుకే ఓటేసి గెలిపించాల్సిందిగా రేపటి సభ ద్వారా ఈ రాజన్న సిరిసిల్ల జిల్లా, అట్లాగే సిరిసిల్ల నియోజకవర్గం, వేములవాడ నియోజకవర్గం, ఇల్లంతకుంట నియోజకవర్గం, ఇల్లంతకుంట మండలం అందరూ ప్రజలు పెద్ద ఎత్తున హాజరై సభను విజయవంతం చేయాల్సిందిగా కేసీఆర్ గారి ఉపన్యాసాన్ని అందరూ కూడా తప్పకుండా విని, గుద్దుడు గుద్దుతే రేవంత్ రెడ్డి గువ్వ ఒకవైపు, బండి సంజయ్ గువ్వ రెండో వైపు పగిలిపోవడం ఖాయమని చెప్పేసి నేను చెప్తా ఉన్నా.